హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మంచు తాకిన పూలు 16వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. సతీష్ ఫోన్ చేశాడు సమీర్కి. ఎలా ఉంది అత్తయ్య గారికి అంటూ. ఆపరేషన్ చేయాలంటున్నారు సతీష్, ఖర్చు 1,00,000 దాకా అయ్యేలా ఉంది, మరి ఎలా అని ఆలోచిస్తున్నారని చెప్పారు సమీర్. అక్కడ లేడా రాస్కెల్ అన్నాడు కోపంగా సతీష్. వచ్చాడు. విషయం తెలుసుకుని సరస్వతి గారి దగ్గరికి వచ్చినా కూడా ఆమె కళ్ళు కూడా తెరవలేదు. అప్పటి వరకు మాతో బాగా మాట్లాడారు, కానీ బీపీ మళ్ళీ పెరగడంతో డాక్టర్లు ఇంజెక్షన్స్ చేసేసరికి మగతగా ఉన్నారని చెప్పాడు సమీర్. డబ్బుల కోసం వెళ్ళాడు జీవన్, మరేం చేస్తాడో చూడాలి అన్నాడు సమీర్. జీవన్ వరుణ దగ్గరకు డబ్బులకు వెళ్ళాడు. వరుణ, అమ్మకు ఆపరేషన్ చేయించాలి, డబ్బులు 1,00,000 పైనే అడుగుతున్నారని చెప్పాడు జీవన్. జీవన్, మీ అమ్మగారికి వయసు అయిపోయింది, ఇప్పుడు ఒకసారి గుండెల్లో తేడా వస్తే బతకడం కష్టం. వైద్యం చేయాలని డబ్బులు గుంజుతారు డాక్టర్లు, అంతేకాని మనుషులు బతకరు. డాక్టర్ల వేషాలు అవి అని చెప్పింది. కొడుకుగా నాకు బాధ్యత ఉంటుంది కదూ అన్నాడు జీవన్. బాధ్యతలు పెంచుకోకూడదు, తగ్గించుకోవాలి, తెలివి ఉన్నవాడు అంటూ చెప్పింది వరుణ. అంటే అన్నాడు జీవన్. నాకు ఇక్కడ బోర్ కొట్టేసింది, బాస్ చెన్నైలో వేరే బ్రాంచ్ పెట్టారు, అక్కడికి వెళ్ళమని చెప్పారు, మనం వెళ్ళిపోదామంటూ జీవన్ భుజం మీద తలవాల్చి తనదైన ధోరణిలో చెప్పింది వరుణ. నేను చెప్పేదేమిటి, నువ్వేం చెప్తున్నావు అన్నాడు కొంచెం చిరాగ్గా జీవన్. అర్థం చేసుకో, ఇప్పుడు బాగు చేపిస్తావు మీ అమ్మకు, ఇంకో సంవత్సరానికైనా చచ్చిపోవడం ఖాయమే అంతే. ఇంతలో ఆమెకు ఆపరేషన్లో హింసలు అవసరమా అన్నది వరుణ. అలాగే చూస్తున్నాడు జీవన్. సహాయం చేయలేవా అన్నాడు జీవన్. సహాయం చేయటానికి నా దగ్గర కూడా లేవు కదా జీవన్. రోజు మనం విచ్చలవిడిగా ఎన్నో ఎంజాయ్ చేస్తున్నాము, కేవలం నా దగ్గరున్న డబ్బులతోనే కదూ. అప్పుడు నేనేమైనా అన్నానా? నువ్వు నీ జీతం డబ్బుల్లో లోన్ కట్టుకుంటున్నావు అన్నది వరుణ. కానీ జీవన్ని వదులుకోవడం వరుణకి ఇష్టం లేదు. ఎలా చెప్తే అలా వింటాడు. ఏ విషయంలో అయినా తనను సంతోషపెట్టే మగవాడంటే అది జీవన్ అని ఆ మైకంలో పడిన వరుణ జీవన్కున్న కొద్ది బాధ్యతను కూడా తొలగిస్తే ఇంకా మంచిదన్నట్లు ఆలోచిస్తుంది. సరే మరి నేను హాస్పిటల్కి వెళ్తున్నానంటూ వెళ్ళిపోయాడు జీవన్. మనసులో ఏమీ పెట్టుకోవద్దు, జరగాల్సింది జరుగుతుంది, ఎవరి చేతుల్లో ఉంది ఏదో అనుకున్నా కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటారని గొప్పగా చెప్పింది నీతులు వరుణ. హాస్పిటల్కి వెళ్ళి డబ్బులు దొరకలేదని చెప్పాడు జీవన్ డాక్టర్ గారికి. ఆ విషయం సమీర్ సతీష్కి తెలియచేశాడు. అక్కకు నేను చెప్పలేదు, కానీ చెప్పాలా వద్దా అన్నది తెలియడం లేదు, కానీ చెప్పను ఇప్పుడు అన్నాడు సతీష్. ఆపరేషన్ చేయించే విధానం చూడాలి ముందన్నాడు సతీష్. నేను ఇప్పుడే చేస్తానంటూ అక్కడే సంఘవి దగ్గర కూర్చుని మాట్లాడుతున్నాం.
అంశుకి ఆ విషయాన్ని పక్కకు పిలిచి చెప్పాడు సతీష్. కొద్ది పరిచయానికి ఎక్కువగా అడుగుతున్నాను అనుకోకపోతే ఈ ఒక్కసారికి 1,00,000 రూపాయలు ఇవ్వండి, మీ అప్పు తీరుస్తానన్నాడు సతీష్. ఎందుకు అన్నది అంశు. అక్క వాళ్ళ అత్తగారికి సీరియస్గా ఉంది, అర్జెంటుగా ఆపరేషన్ చేస్తే బ్రతుకుతారని చెప్పాడు సతీష్. తప్పకుండా నీ మీద నమ్మకం ఉంది సతీష్, అంత బేలగా అడగాల్సిన అవసరం లేదు అన్నది అంశు. వెంటనే తన బ్యాంక్ అకౌంట్ నుండి అక్కడ సమీర్ తీసుకునేలాగా ఏర్పాట్లు చేయించింది. అదే బ్రాంచ్ అక్కడ ఉండడంతో తనకు తెలిసిన వాళ్ళ ద్వారా అంశుకి ఆశ్చర్యం కలిగింది. తన అక్క అత్తగారు బతకాలి అని అనుకుంటున్న సతీష్ వైపు చూసి ఆశ్చర్యంగా అనుకుంది. అవును, ఎవరు ఆపదలో ఉన్నా త్వరగా రెస్పాన్స్ అవుతారు సతీష్. తన వల్లైనది చేస్తారు, వల్ల కాకపోయినా కూడా శ్రద్ధ వహిస్తారని ఇప్పుడే తెలిసిందని అనుకుంది అంశు. సతీష్ వైపు చాలా గొప్పగా చూసింది అంశు. లెక్కలేనంత డబ్బు ఉన్నవాళ్ళు అంశు వాళ్ళు, అది పెద్ద విషయమే కాదు. కానీ సతీష్లో గొప్పతనాన్ని చూస్తూ తను అనుకున్న దానికంటే మంచి వ్యక్తి అని అనుకుంది మనస్ఫూర్తిగా అంశు. బంగారాజు గారు అప్పటికే తెలిసిన వాళ్ళ దగ్గర కొంత డబ్బు తీసుకుని వైద్యం ప్రారంభించమని ముందే చెప్పారు. సమీర్కి ఆశ్చర్యం కలిగింది. నిజంగా అల్లుడు అటువంటి వాడని తెలిసిన తర్వాత కూడా ఒక మనిషిని కాపాడాలన్న మంచి వ్యక్తిత్వం ఉండడం బంగారాజు గారి గొప్పతనం. తాయారమ్మ గారు మనకెందుకు అని చెబుతున్నా వినలేదు బంగారాజు గారు. డబ్బు వస్తుంది, మనుషులు రారన్నారు సీరియస్గా ఆమెకు చెప్పారు. అన్ని విషయాలు జరుగుతున్నవి సతీష్కి చెబుతున్నాడు సమీర్. అత్తగారు మామగారు వాళ్ళందరినీ చూసి చాలా చక్కగా పలకరించిన జీవన్ వాళ్ళే వైద్యం చేస్తున్నారని తెలిసి ఆశ్చర్యపోయాడు. తల్లి విషయానికి ఇంకొక చోటకు వెళ్ళి లేదా బాస్ దగ్గరికి వెళ్ళి అడిగి తెచ్చుకోవాలన్న ఆలోచన తనకు లేదు. కానీ కొద్దిపాటి పరిచయానికి బంగారాజు గారు ఇలా సహాయం చేయడం, అవును సంఘవిని నన్ను కలపాలన్న విషయం పెద్దవాళ్ళకు బలంగా ఉంది అని అనుకున్నాడు జీవన్. జీవన్ వైపు చూసి ఏమీ మాట్లాడలేదు బంగారాజు గారు తాయారమ్మ. డబ్బు కోసం ఇబ్బంది పడడం, ఆ డబ్బును బంగారాజు గారు కొంత మాత్రం తీసుకువచ్చి తనకు వైద్యం చేయించడం గమనిస్తూ ఉన్నారు సరస్వతి గారు. కానీ వద్దని చెప్పలేకపోతున్నారు, ఏమీ చెప్పలేకపోతున్నారు. 2-3 సార్లు కొడుకు తనని పిలిచినా కూడా పలకలేకపోయింది సరస్వతి. కనీసం చెయ్యి కన్ను కూడా కదలకుండా అలాగే ఉండిపోయింది. శరీరం తన మాట వినడం లేదని అర్థం చేసుకున్నారు సరస్వతి. వరుణ ఒక ప్లాన్ వేసింది. ఎటువంటి సమయంలో జీవన్ని ఇక్కడ లేకుండా చేస్తే వారి కుటుంబ వ్యక్తుల మనసులో జీవన్ లేకుండా పోతాడు. అప్పుడు ఇక సంఘవి అతని జీవితంలోకి వచ్చే అవకాశమే లేదు. ఇక తామిద్దరే ఉండవచ్చు అన్న ఆలోచనతో ఎలాగో చెన్నై బ్రాంచ్లోకి వెళ్ళాలి కాబట్టి బాసుని బతిమాలి అప్పటికప్పుడు ఆ విషయాన్ని కరెక్ట్గా తీసుకుని జీవన్ని రమ్మని అడిగింది వరుణ.
అమ్మకు పొద్దున్నే ఆపరేషన్ చేస్తారని చెప్పాడు జీవన్. జీవన్, నేను వెళ్తున్నాను. నీకు ఒక మంచి అవకాశం ఇప్పించి మనం అమెరికా వెళ్ళి అక్కడ సెట్ అవుదాం అనుకుంటున్నాను. కానీ ఇక నీ ఇష్టం అని చెప్పి వెళ్తున్న వరుణ చేపట్టుకున్నాడు జీవన్. ఇప్పుడు జీవన్కి కొన్ని అలవాట్లు వ్యసనాలుగా మారిపోయాయి. ఆ వ్యసనాల వల్ల ఆమె చేపట్టుకుని అలాగే వెళ్ళిపోయాడు జీవన్. తనకు కావలసిన బట్టలన్నీ తీసుకుని చెప్పా పెట్టకుండా అనుకున్నట్టుగానే చెన్నై బ్రాంచ్కి వెళ్ళాలని బయలుదేరారు. బాస్ చాలా బాధపడుతున్నాడు, సంఘవి తనకు దక్కలేదని అంటూ నవ్వుతూ ఉంది వరుణ. ఏమీ మాట్లాడకుండా మగతగా నిద్రపోతూ ఉన్నాడు జీవన్. జీవన్ వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు జీవన్ ఏదో ఊరు వెళ్ళాడని వేరే అమ్మాయితో అన్న విషయం సమీర్కి చెప్పారు. ఛీ, కన్నతల్లి చావు బతుకుల్లో ఉంటే అలా ఎలా వెళ్తాడు అనుకున్నాడు సమీర్. అక్కని ఇప్పుడు ఇక్కడికి తీసుకురావద్దు, తర్వాత మనం కలుసుకుందాం అందరం అని చెప్పాడు సమీర్. ప్రస్తుతం అక్కి పరిస్థితుల్లో ఇక్కడికి రావడం కుదరదు సమీర్, అందుకే నేను కూడా రాలేకపోతున్నానని చెప్పాడు సతీష్. పర్వాలేదు, ఇక్కడ విషయాలు మేము చూసుకుంటామని చెప్పాడు సమీర్. సరస్వతి గారికి ఆపరేషన్ సక్సెస్ అయ్యింది. సమీర్ డ్యూటీ కూడా ప్రాంతంలో ఉండడంతో అక్కడ చాలా అండగా ఉన్నాడు సరస్వతి గారి విషయంలో. బంగారాజు గారు తాయారమ్మ ఆపరేషన్ ముగిసే వరకు అక్కడే ఉన్నారు. ఒకరు తప్ప ఎవరూ ఉండకూడదు అనడంతో తమ ఇంటికి వెళ్ళిపోయారు బంగారాజు దంపతులు. సమీర్ తన క్వార్టర్స్లో పనిచేసే మనిషిని ఏమైనా అడిగితే తీసుకువెళ్ళమని ఐసీయూ రూమ్ ముందు ఉంచాడు. సమీర్ ఒక కేసు విషయంగా తిరుగుతూ ఉన్నాడు. సరస్వతి గారు 3 రోజుల వరకు ఐసీయూలోనే ఉంటుంది. ఆపరేషన్ చేసిన సాయంత్రం రోజు మెలకువ వచ్చిన ఆమెకు బంగారాజు గారు తాయారమ్మ గారు పలకరించారు. కొడుకు రాలేదా అన్నట్లు ఆమె బాధ తెలుస్తానే ఉన్నది. కానీ నోరు తెరిచి ఆమె అడగడం లేదు, ఎవరూ ఆ మాట ఎత్తడం లేదు. ప్రస్తుతానికి ఆమె ఉన్న పరిస్థితి అలా ఉంది. ఉపయోగపడని వాడు కొడుకైనా ఎవరైనా ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే అన్న సిద్ధాంతం అందరికీ అనిపించింది అప్పుడు. సరస్వతి గారిని హాస్పిటల్లో చేర్చిన నర్స్ జీవన్ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి ఏ విషయమో తెలుసుకుని వచ్చింది. బాస్ చెప్పిన కేర్లెస్ సమాధానం వల్ల మళ్ళీ ఆమె అడగలేక ఆమె బయట ఉన్న వాళ్ళని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుని వచ్చింది నర్స్. తల్లికి ఈ విధంగా ఉంటే రక్తం పంచుకు పుట్టిన బిడ్డ ఆ విధంగా వెళ్ళిపోవడం ఏమైనా ధర్మమా? రోజులు మారిపోయాయి, కలికాలం దాపరించింది అనుకుంది బాధగా. 3 నెలలు పరిచయం లేని బంగారాజు గారు వాళ్ళు సంబంధించిన వాళ్ళు నిలబడి సరస్వతి గారికి ఆపరేషన్ చేయించారు. ఎంత గొప్ప విషయం! ఇంకా మంచితనం నిలబడుతుందంటే ఇటువంటి వారి వల్లే. ఆ విషయం అందరికీ చెప్పింది నర్స్. వాడకట్టు అందరూ చూడటానికి వస్తున్నారు. ఇలా ఎలా మారిపోయాడు? తన బిడ్డ తను ప్రేమగా పెంచుకున్నది, కానీ వాడు అలా పెరగలేదా? అంత స్వార్థపరుడు అయ్యాడా? బంగారాజు గారి వైపు చూసి, మీరు చేసిన ఈ మేలు ఈ జన్మకి మర్చిపోలేను. అంత ఖర్చు చేసి నన్ను బతికించారు. మీ రుణం ఎలా తీర్చుకోవాలని బాధపడ్డారు. మనిషికి మనిషికి అవసరంలో సహాయం చేసుకోకపోతే ఎలాగమ్మా అన్నారు బంగారాజు గారు. డబ్బు ఎప్పుడైనా వస్తుంది, మనిషి రారు కదా అన్నారు.
తాయారమ్మ గారు సరస్వతి గారు చేయి పట్టుకుని ఓదారుస్తూ కొడుకు రాలేదని మనసులో బాధగా ఉన్నా కూడా ఆమెకు వాడే మెడిసిన్స్తో ఎక్కువసేపు మత్తుగా నిద్రపోతున్నారు సరస్వతి గారు. సతీష్కి ఎప్పటికప్పుడు సమీర్ విషయాలు చెబుతానే ఉన్నాడు. ఆ రోజు సాయంత్రం బంగారాజు గారు ఫోన్ చేశారు. ఫోన్ లిఫ్ట్ చేసిన సతీష్, అక్కకి ఏమీ చెప్పవద్దు సరస్వతి గారి సంగతి. అక్కకు కూడా హాస్పిటల్లో చూపిస్తున్నామని చెప్పాడు క్లుప్తంగా. సతీష్, మా మీద నీకు కోపం ఉండడం సహజమే. కానీ మాకు నిజం తెలిసింది. సంఘవితో మాట్లాడతామన్నారు బంగారాజు గారు. ఏమీ చెప్పవద్దు, ఏదంటే అది అడగవద్దు. అక్క మనసును బాధ పెట్టే మాటలు ఏ మాట మాట్లాడకూడదు. అలా అయితే నేను ఇస్తానన్నాడు సతీష్ కోపంగా. అలాగే ఇవ్వరా అన్నారు బంగారాజు గారు. సంఘవి ఎలా ఉన్నావమ్మా అంటూ పలకరిస్తున్న తండ్రి మాట విని దుఃఖం పొంగిపోయింది సంఘవిలో. బాగానే ఉన్నాను నాన్న అంటూ చెప్పలేకపోయింది సమాధానం సంఘవి. ఆరోగ్యం బాగోలేదు, హాస్పిటల్కి వెళ్ళావని చెప్పాడు సతీష్. ఆరోగ్యం ముందు జాగ్రత్తగా చూసుకో అమ్మా, ఇక ఏ విషయాలు ఆలోచించవద్దు. ఆరోగ్యం బాగున్న తర్వాత ఇంటికి వచ్చేద్దు కానీ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నీకు ఇష్టమైతే ఏదైనా, లేకుంటే లేదని చెప్పేశారు బంగారాజు గారు. ఈ ఒక్క మాట కోసం నేను ఎంతో బాధపడ్డాను నాన్న, ఇప్పటికైనా చెప్పారు అంతే చాలని ఎంతో ఆనందపడింది సంఘవి. కానీ ఆమె కళ్ళు ద్రవిస్తున్నాయి ఉన్నాయి. తర్వాత తాయారమ్మ గారు ఇక్కడికి రావచ్చు కదా సంఘవి, నీకు హాస్పిటల్లో చూపిస్తున్నాను అన్నాడు తమ్ముడు. అయినా తర్వాత ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడే ఉందామని చెప్పారు తాయారమ్మ గారు చాలా సౌమ్యంగా. తల్లి నోటి వెంట అలా సౌమ్యమైన మాటలు ఎప్పుడూ వినలేదు సంఘవి. ఎప్పుడూ కోపంగా చిటపట్లాడుతూ ఉన్నట్టు, కంగారుగా పరిగెత్తుకెళ్తూ ఉన్నట్టుంటాయి తాయారమ్మ గారి మాటలు. తల్లిదండ్రుల మాటలకు ఆనందం కలుగుతున్నా కూడా కళ్ళ నిండా నీళ్ళు ఆగకుండా వస్తున్నాయి సంఘవికి. ఆమె మనసులోని భారమంతా కన్నీరుగా మారి వెళ్ళిపోతున్నది బయటకు. ఫోన్ పెట్టేశాక సంఘవి వైపు చూసిన సతీష్, ఇప్పుడు సంతోషమేనా అక్క అన్నాడు. సంతోషమేరా. అమ్మ నాన్నలకి ఏమని చెప్పావు? మంచిగా మాట్లాడారు. అక్కడికి వచ్చేయమన్నారు నన్ను ఆరోగ్యం బాగున్న తర్వాత. ఎక్కడికి వెళ్ళే పని కూడా లేదని చెప్పారు వాళ్ళు. నాకు ఆశ్చర్యం కలిగిందిరా అంటూ ఆనందంగా చెప్పింది సంఘవి. నా నిజం ఎప్పటికైనా ఏదో రకంగా తెలుస్తుంది అక్క, అందువల్ల మంచే జరుగుతుంది, మన తప్పు లేనప్పుడు ఎప్పటికైనా మంచి తెలుస్తుంది అన్నాడు సతీష్. సరే కానీ టానిక్ వేసుకున్నావా అంటూ గుర్తు చేశాడు సతీష్. వంట చేయొద్దని చెప్పిన వంశు క్యారేజీలు తీసుకువచ్చింది. వద్దని చెప్పినా వినిపించుకోలేదు. గట్టిగా చెప్పితే కోపగించుకుంటుంది. తను కూడా ల్యాప్టాప్ తెచ్చుకుని సంఘవి దగ్గర కూర్చుని వర్క్ చేసుకుంటూ తెలియనివి సతీష్ని అడుగుతూ వర్క్లో పడుతుంది ఇప్పుడిప్పుడే అంశు. 2-3 సార్లు సతీష్ వాళ్ళ ఇంట్లోనే భోజనం టిఫిన్ చేసింది. నేను తీసుకొచ్చినప్పుడు ఎందుకు తినరు, నేను తింటున్నానుగా అన్నది అంశు. సరే తీసుకురమ్మన్నాడు సతీష్. చాలా రోజుల తర్వాత ఒక మంచి భోజనం చేశారు సతీష్ సంఘవి. చాలా బాగుంది అందరూ భోజనం అంటూ అక్క తమ్ముడు ఇద్దరూ మెచ్చుకున్నారు అంశు వైపు చూసి.
ఈరోజు చాలా మంచి రోజు, అమ్మా నాన్నలు మాట్లాడారు. ఇష్టమైన భోజనం కూడా దొరికిందంటూ నవ్వింది సంగవి. ఎందుకు సంగవి గారి ముఖం అంత ఎర్రగా అలా అయిపోయిందంటూ నవ్వింది అంశు. ఏం లేదు, అమ్మ నాన్న ఇద్దరూ ఫోన్ చేశారంటూ సంతోషంగా తమకు జరిగిన మాటలు చెప్పుకున్నది సంగవి. చిన్న విషయానికి కూడా పొంగిపోతుంది అక్క, మంచి మనసున్న అమ్మాయి అని నవ్వుకున్నాడు సతీష్. ఈరోజు హాస్పిటల్కి వెళ్ళాల్సిన రోజు సతీష్ అని చెప్పింది అంశు. నాకంతా బాగానే ఉంది కదా, ఇంకెందుకు అన్నది సంగవి. లేదక్క, నీకు మందులు వాడాలి, కౌన్సిలింగ్ ఇవ్వాలి అని డాక్టర్ గారు పనిమాల చెప్పారని చెప్పాడు సతీష్. కార్ తీసుకొచ్చాను, ఇబ్బంది లేదు అంటూ నవ్వేసింది అంశు. బయటకు వెళ్ళినప్పుడు రహస్యంగా అంశుకి thanks చెప్పాడు సతీష్. మీరిచ్చిన మనీ వల్ల అక్కడ ఆపరేషన్ జరిగింది, సక్సెస్ కూడా అయ్యింది. మంచి మనసుతో చేసిన పని ఏదైనా మంచిగా జరుగుతుందంటారు, అందుకు నిదర్శనం అంటున్న సతీష్ వైపు చూసి నవ్వింది అంశు. మానసాదేవి గారి దగ్గరికి ట్రీట్మెంట్కి వెళ్ళింది సంగవి. తల్లిదండ్రులు మాట్లాడిన విషయం కూడా చెప్పి ఎంతో సంతోషంగా ఉన్న సంగవి వైపు చూసి, ప్రతిదానికి విపరీతంగా పొంగిపోవాల్సిన అవసరం కూడా లేదు, అలాగే ఏ చిన్న విషయానికి కుంగిపోవడం కూడా మంచిది కాదు సంగవి. ముందు అది నేర్చుకోవాలి మనం, బ్యాలెన్స్డ్గా ఉంచుకోవాలి మైండ్. అలా మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడే మనకి అన్ని విషయాలు మామూలుగా అనిపిస్తాయి, ఇబ్బందులు కలగవని చెప్పారు డాక్టర్ గారు. సంగవికి చిన్న ట్రీట్మెంట్ చేసింది. ఆ తర్వాత కాసేపు మంచి మాటలు చెబుతూ ఆమె మనసును ఆనందంగా ఆలోచించే విధంగా తయారు చేస్తూ ఉన్నది డాక్టర్ మానసాదేవి. మీరు ప్రతిరోజు కూడా కాలకృత్యములైన తర్వాత మీకు బాగా ఏది ఇష్టమో ఆ పనితో ప్రారంభించండి దినచర్యను. నాకు జాబ్ చేయాలని ఇష్టం, పాటలు పాడటం కూడా చాలా ఇష్టం. ఇప్పుడు జాబ్ అంటే ఎవరిస్తారు మేడం అంటూ నవ్వింది సంగవి. అయితే పాటలు పాడండి అంటూ నవ్వారు డాక్టర్ మానసాదేవి గారు. ఆ మాటలు వింటున్న సతీష్ నవ్వుకున్నాడు. సంగవి, నిన్ను త్వరగానే మామూలు మనిషిని చేయవచ్చు. మీరు తీసుకుంటున్న మెడిసిన్స్ వల్ల ఒంట్లో ఉన్న బలహీనత కూడా తగ్గి బలంగా తయారవుతూ ఉన్నారు. అందువల్ల మనసు కూడా బలంగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఇబ్బంది లేదు అంటూ చెప్పారు మానస గారు. ఇంతలో ఎవరో పేషెంట్ రావడంతో డాక్టర్ మానస వెళ్ళారు. ఇంటికి బయలుదేరారు సతీష్ సంగవి. అంశు ఫ్రెండ్ని కలిసి వచ్చానని సమయానికి వచ్చింది. సతీష్ ఆలోచిస్తూ ఉన్నాడు. అక్కకు జాబ్ చేయాలని ఇష్టం, ఆమెను జాబ్లో చేర్పించాలి, అందుకు అంశు సాయం కావాలి అనుకున్నాడు సతీష్. పగలంతా అంశు వర్క్ చేస్తూ, తను చేసే వర్క్ చూస్తూ, ఏదో ఒక పుస్తకాలు చదువుతూ టైం పాస్ చేస్తుంది. కానీ రాత్రి మాత్రం సరిగ్గా నిద్రపోకుండా మధ్య మధ్యలో లేస్తున్న అక్కని గమనిస్తూనే ఉన్నాడు సతీష్. పైకంతా మర్చిపోయినట్టు ఉన్నా కూడా ఆమెకు చేదు జ్ఞాపకాలు గుర్తుకు వస్తూనే ఉన్నాయి. అదే బాధగా ఉంది. ఆమె మనసులో ఏదో ఒక బాధ్యతపరమైన విషయం ఉండాలి. చిన్నప్పటి నుంచి అక్క అంతే శ్రద్ధగా చేస్తుంది ఏదైనా పని పట్టుకుంటే.
అందులో ఏదైనా బాధలు ఉన్నా కూడా భరిస్తుంది. అలాగే 3 నెలలు తన సంసార జీవితంలో ఘోరంగా మోసపోయింది. కారు నడుపుతున్న సతీష్ అంశుతో అంటున్నాడు. అక్కకు జాబ్ చేయాలని ఇష్టమంట, ఎవరిస్తారు జాబ్? పోనీ మీరు గానిస్తే మా అప్పు తొందరగా తీర్చుకుంటామంటూ నవ్వాడు సరదాగా సతీష్. సతీష్ మనసులో ఆలోచన అర్థం చేసుకున్న అంశు నవ్వింది. నాకన్నా సంఘవి గారికి వర్క్ బాగా తెలుస్తుంది. నేను చేసేటప్పుడు అన్నీ పక్కన ఉండి చూస్తూ చక్కటి విషయాలు చెబుతున్నారు. సంఘవి గారికి వర్క్ మీద ఇంట్రెస్ట్ చాలా ఎక్కువ కదూ అన్నది అంశు. ఇంటికి వెళ్ళిపోయారు సతీష్ వాళ్ళు. అంశు కార్ తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోయింది. సతీష్ తన బైక్తో అంశు వెళ్ళే వరకు వెనకాల వెళ్ళడం, తన ఇంటికి చేరాక మళ్ళీ తిరిగి వెళ్ళిపోవడం గమనించి నవ్వుకుంది అంశు. అసలు ఎన్నో బాధ్యత విషయాలు చాలా తెలుసు సతీష్కి. ఏ విషయం చెప్పాల్సిన అవసరం లేదు అనుకుంది అంశు. ఇంట్లోకి వస్తున్న చెల్లెల్ని చూసి ఎందుకమ్మా ఎక్కువగా అక్కడ ఉంటున్నావు అన్నారు రవిశంకర్. అక్కడ సతీష్ వాళ్ళ అక్క ఉన్నారు. తనతో టైంపాస్, పైగా నీకు ఆఫీస్ వర్క్ కూడా చేస్తున్నానుగా ఈ మధ్యన, బాగానే ఉంది, వర్క్ మెరిట్ వస్తుందని నువ్వే అన్నావుగా, ఎందుకని మళ్ళీ ఇలా అడుగుతున్నావు అన్నది అంశు కోపంగా. సతీష్ మంచివాడని తెలుసు, కానీ ఒక ఆడపిల్ల గురించి అన్నగా బాధ్యతగా చెప్పడం బాధ్యతే కదూ అని నవ్వింది మళ్ళీ అంశు. ఎంత గడుసుదానివే, అనాల్సిన మాటలు ముందే అనేసావు, ఆ తర్వాత ఎదుటివారి మంచితనాన్ని పొగిడేస్తావు, బతక నేర్చిన దానివి, అందుకే నువ్వు బయటకు వెళ్తున్నా నాకు పెద్దగా భయం ఏమీ ఉండదు అంటున్న తల్లి వైపు చూసి నీకెందుకుంటుంది అన్నది నవ్వుతూ అంశు. నీతో ఎవడన్నా పెట్టుకుంటే వాళ్ళ పని అంతే, ఇంకా పైగా ఈ విధంగా ఉంటే ఇంకా భయపడతారు అంటూ నవ్వింది అంశు వాళ్ళ అమ్మగారు. చాల్లే నీ పని చూసుకో, వేడి వేడి సమోసాలు కావాలి రేపు, పైగా మొక్కజొన్న సమోసాలు బాగుంటాయని నవ్వుతూ చెప్పింది అంశు. నవ్వుకుంటూ లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి డాబా మీద ఉన్న వాళ్ళ కుర్చీలో కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు రవిశంకర్. పైకి వచ్చింది అంశు. సంఘవికి ఉద్యోగం సంగతి మాట్లాడాలని ఒక రకంగా ఉన్న రవిశంకర్ గారి ముఖం చూసి అన్నయ్య ఏమిటి అలా ఉన్నారంటూ అడిగింది అంశు. ఏం లేదు అంశు అన్నారు రవిశంకర్. నాకు ఒక ప్రశ్న అడగొచ్చా అన్నది అంశు. అడుగు అన్నాడు నవ్వుతూ రవిశంకర్. నువ్వెందుకు డాడీ వాళ్ళ పెళ్లి సంబంధాలు చూస్తామంటే వద్దని చెప్తున్నావు, ఎవరినైనా ప్రేమించావా అన్నది చిన్నగా అంశు. అలాంటిదేమీ లేదు అన్నాడు రవిశంకర్. మరెందుకన్నయ్యా, ఎందుకు ముభావంగా ఉంటావన్నది అంశు. అదేమీ లేదురా, ఆఫీస్ పనులు ఎక్కువగానే ఉన్నాయి అనేదో మాట్లాడుతున్న అన్నయ్య వైపు అనుమానంగా చూసింది అంశు. చదువుకునేటప్పుడు నువ్వు చాలా హ్యాపీగా ఉండేవాడివి కదూ, ఇప్పుడు ఎందుకు ఇలా ఉంటున్నావు అన్నది అంశు. ఈ మధ్య నీకు వేరే అల్లరి పెరిగింది, అందుకే అలాంటి ఆలోచనలు వస్తున్నాయి అంటూ అంశు నెత్తి మీద ఒకటి ఇస్తాను అన్నారు రవిశంకర్ నవ్వుతూ. అన్నయ్య నెత్తి మీద తర్వాత ఇవ్వచ్చు కానీ నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలి. సతీష్ వాళ్ళ అక్కగారు కూడా ఇంజనీరింగ్ పూర్తి చేసిన వారే. తను కూడా నేను వర్క్ చేస్తుంటే అన్నీ చెబుతున్నారు. ఆమెకు ఒక జాబ్ ఇస్తే ఇంటి దగ్గరే ఉండి అది ఒక వ్యాపకంగా చేస్తారట. ఒక హెల్ప్ చేస్తారా అంటూ అడిగింది అంశు. అంశు రూల్స్ ఉంటాయి మనకు కొన్ని. ఒకే కుటుంబంలో ఇద్దరికి ఇవ్వకూడదు ఉద్యోగాలు అన్నాడు రవిశంకర్. ఓయబ్బో, ఆమె పెళ్ళైన అమ్మాయి, తనది వేరే కుటుంబం కదూ, ఆ లెక్కలో ఇవ్వొచ్చు అన్నది అంశు తెలివిగా. ఇక రవిశంకర్ గారు ఒప్పుకునే వరకు గోలగోల చేసేసింది అంశు. వర్క్లో తేడా వచ్చిందంటే సతీష్ని ఉద్యోగం నుండి తీసేస్తానన్నాడు రవిశంకర్. ఏదో బాస్ వని పెద్ద కటింగ్ ఇవ్వటానికి మాట్లాడితే ఉద్యోగంలో నుండి తీసేస్తా అంటావే, ఉద్యోగం నుండి తీసేస్తే ఊరుకుంటామా ఏమిటన్నది అంశు కోపంగా. పాపం సంఘవి గారు అంటూ పెళ్ళైన భర్త అత్తగారు మంచివారు కాదేమో తెలియదు, ఏదో జరిగింది ఆమె విషయంలో ఇక్కడికి వచ్చేశారు, మళ్ళీ వెళ్ళరేమో అని ఆశ్చర్యంగా చెప్పింది అంశు. అంశు అటువంటి చోటుకి వెళ్ళడానికి వీల్లేదు, వాళ్ళు ఎటువంటి వాళ్ళు పూర్తిగా నాకు తెలియదు అంటున్న రవిశంకర్ వైపు చూసి 100% correct persons, no doubt అన్నయ్య, ఏ మాత్రం రాంగ్ లేదు, నీకన్నా తెలివిగా ఆలోచించగలను నేనన్నది అంశు. ఏంటి రాత్రి సైలెంట్గా రూమ్లోకి వెళ్ళిపోయావు, డ్రింక్ చేసావు కదూ అన్నది అంశు. అన్నీ కనిపెట్టేస్తావు, అమ్మకు చెప్పకు అంటూ నవ్వాడు రవిశంకర్. ఫారెన్ కంట్రీ వారితో మీటింగ్ ఉంది కదూ, అప్పుడు పార్టీ జరిగింది తప్పలేదన్నాడు రవిశంకర్. వారంలో 2 సార్లు తప్పదు నీకు పాపం, ఏదో ఒక రకంగా మీటింగ్ ఉంటుంది కదూ అన్నది నవ్వుతూ అంశు. ఏమీ మాట్లాడలేదు రవిశంకర్. సతీష్ నిద్రపోతూ ఉన్నాడు. సంఘవికి నిద్ర రావడం లేదు. అద్దం ముందు కూర్చుని తన రూపాన్ని చూసుకుంటూ ఉంది. డాక్టర్ గారు కౌన్సిలింగ్ ఇచ్చిన మాటలు గుర్తు చేసుకుంది. మీ మీద మీరు శ్రద్ధ పెట్టుకోండి, అందమైన పూల తోటలోకి వెళ్ళండి, పూల సుగంధాలను ఆస్వాదించండి, వాటి అందాలను ఆస్వాదించండి, మనసుని చక్కటి దారివైపు మళ్లించుకోండి, చక్కటి సంగీతం వినండి, ఇష్టమైన సినిమాలు చూడండి, ఇష్టమైన వారితో కాసేపు కూర్చుని మాట్లాడండి, మనస్ఫూర్తిగా నవ్వండి, చిన్నపిల్లలతో కాసేపు గడపండి. మీకంటూ ఒక అందమైన లోకాన్ని ఏర్పరచుకోవాలి సంఘవి. మీ చేతితో 4 పూల మొక్కలు నాటండి, వాటి సంరక్షణ చేయండి, మంచి పుస్తకాలు తెచ్చుకుని చదవండి, ఏదైనా ఒక ఉద్యోగం లాగా చెయ్యండి, ఖాళీగా ఉండకండి అని చెప్పారు డాక్టర్ మానసాదేవి గారు. అద్దంలో తన రూపం చాలా మారిపోయింది. ఎంత ఆశ్చర్యం సంఘవి, నిన్న కాక మొన్న పెళ్ళైనట్టు ఉంది, కానీ ఒక 5-6 ఏళ్ళు నరకం పడ్డంత బాధగా అనిపిస్తుంది. అత్తయ్య గారు మంచివారే, కనీసం ఆమె అర్థం చేసుకుంటే చాలు అని అనుకుంది సంఘవి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.